హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? రోజు మా అమ్మ గడ్డ జున్ను చేసింది. అబ్బా, ఎంత బాగుందో! మీలో ఎంతమందికి గడ్డ జున్ను అంటే ఇష్టమో? గడ్డ జున్ను ఎలా చేస్తారో తెలుసా నీకు? మా అమ్మ పాలల్లో యాలక్కాయి బెల్లము వేసి బాగా తిప్పింది, బెల్లం కరిగే వరకు. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసింది. ఇది బట్టల్లో కొన్ని నీళ్ళు పోసి నీళ్ళల్లో ఈ గిన్నెని పెట్టింది. కాటన్ మూత కూడా పెట్టింది. పావు గంట తర్వాత ఓపెన్ చేసి మాకు చూపించింది. అంతే, junnu రెడీ. ఎంతో టేస్ట్గా ఉంది. మీకు కావాలా? తీసుకోండి, ఇది మీకే. junnu కావాలంటే కామెంట్ పెట్టండి కావాలని. నేను మీ నేహాన్షి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.